సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో పూర్తిగా చూడండి. మానవ జీవితంలో చేసే తప్పులన్నింటినీ, దోషాలన్నింటినీ పరిహరించే ఈ ఆషాఢేశ్వరలింగ దర్శనం సర్వ పాపహరం. ఈ మానవ జీవితంలో ఇప్పటివరకు చేసిన తప్పులన్నింటినీ ఇది పరిష్కరించి చక్కగా మనకి పుణ్యఫలాన్ని అందిస్తుంది ఆషాఢేశ్వర స్వామి లింగం. కాశీ విశ్వేశ్వరుని సన్నిధిలో ఆషాఢేశ్వర స్వామి రూపంలో వెలిసి ఉన్నారు. వీరి దర్శనం ఆషాఢ మాసంలో చాలా పవిత్రమైనది. అలాగే మనకి ఈరోజు దర్శనం అవడం కూడా చాలా అదృష్టం. కాశీ కాశీ అను రెండు అక్షరములు స్మరించుచు దేహమును ఎక్కడ విడిచెన్ను కైలాసమును పొందుదురు అని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే క్షేత్రములన్నింటిలో శ్రీ కాశీ అత్యుత్తమ క్షేత్రము. విశ్వేశ్వర దర్శనము బ్రహ్మ హత్యాది దోషములను పోగొట్టి మోక్షమును గ్రహించును అని మా శ్రీమద్ మా భాగవతంలో చెప్పింది. కాశీ క్షేత్రమును మరణించిన వారికి పునర్జన్మ లేదని లింగపురాణం చెప్పింది. లోకంలో ఏ మానవుడు కాశీక్షేత్రంలో దేహత్యాగం చేయును అతడు ఒక్కడే ముక్తుడగును, మరి ఒక విధముగా ముక్తి రాదు అని మునీశ్వరులందరూ చెప్పారు. కాశీలో మరణించిన ఈగలు, నల్లులు, దోమలు, క్రిమికీటకాదులు, చీమలు, పాములు ఏ అయినా సరే కాశీ క్షేత్రంలో మరణించినట్లయితే శివుని సాయుధ్యం చెందుతారని పద్మపురాణం పాతాళఖండములో ఉన్నది. కాశీ గురించి పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇలా తెలియజేశారు. కాశీపురిలో చేయబడిన సర్వసాధారణముకు నిద్ర కూడా యోగ సమాధియే సుమా అని చెప్పారు. అలాగే ఇచ్చటి విరాళములు యజ్ఞతుల్యములే. తమ స్వేచ్ఛానుసారంగా గ్రహించినట్టు భోజనము కూడా పరమేశ్వరునికి సమర్పించినటువంటి శ్రేష్టమైన నైవేద్యంగా సమర్పించబడుతుంది. తమ యొక్క లీలలే పవిత్రముకు దానములు. సర్వసామాన్య వార్తాలాపమే నిష్ఠతో కూడిన జపమవుతుంది. నిద్రించుటకై పరుండుటయే పరమేశ్వరునికి చేయబడు సాష్టాంగ ప్రణామము. సారాంశమేమనగా శ్రీ కాశీక్షేత్రములో చేయబడు సమస్త కర్మలు పరమేశ్వర పరమపద ప్రాప్తికి సోపానములు. ఆత్మాత్వం అను స్తోత్రార్థం కూడా ఇదే చెప్పింది శివమానస పూజలు శంకరాచార్యులు వారు చెప్పారు. గమనశక్తి నశించిన వానివలే శ్రీ కాశీక్షేత్రంలో అవశ్యము నివాసం ఉండవలను. ఎట్టి పరిస్థితుల్లోనూ కాశీకి బయట తన పాదములు మోపరాదు. కారణమేమనగా నిత్యం సన్నిహితో మృత్యు, మృత్యు ఎప్పుడు మనలను కబి కబలించునో తెలుసుకుంటే చాలా కష్టము. అందుకే కాశీలో మరణించుట అత్యుత్తమం. కాశీ సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం. ఇక్కడ ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు. కాశీలో లేని దేవుడు లేడు. అందువలన కాశీని గురించి ఎటువంటి నింద చేయరాదు. గౌరీదేవి కూడా సామాన్యంగా కాశీని తలచి శివుని నిందించి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి ఆ పాపం పోగొట్టుకుంది కేదార మందిరం దగ్గర. కాశీ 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 అని నామస్మరణం చేసేవారు వేదాంత పండితుల కన్నా కూడా గొప్పవారు అని పురాణం ద్వారా తెలుస్తుంది. కాశీనామ స్మరణ చేయండి, తరించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.